నేను ఇంకా సేవ ప్రారంభం మేము ప్రారంభించక ముందు ఒక వ్యాధితో నేను బాధపడ్డానండి. అది సడన్గా వచ్చి సడన్గా ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే ఎప్పుడూ లేదు, దగ్గు, ఒకలాంటి ఆయాసం, ఆస్తమా టైప్ విపరీతంగా మూడు దినాల్లో నా శరీరం మొత్తం అసలు మాట్లాడడానికి లేని పరిస్థితి. చాలా శారీరకంగా నా అంటే నేను మాట్లాడలేని పరిస్థితి, నడవలేని పరిస్థితికి వచ్చేసాను. అక్కడ ఒక మేమున్న ప్రాంతంలో మూడు దినాలు మీటింగ్స్ జరుగుతున్నాయి. ఫస్ట్ డే స్టార్ట్ అయిపోయింది, సెకండ్ డే ఎక్కువైపోయింది. మేమిద్దరము మా కుటుంబంకి వెళ్ళాం. నేను అట్లా చివర్లో గోడకలా కూర్చొని ఓపిక లేక ఏడుస్తూ ఉన్నా. అక్కడ దైవజనుతో చెప్తున్నాను, పాస్టర్ గారు ఈరోజు నేను చచ్చిపోతాను, నాకు ఇంకా ఓపిక లేదని ఆయనకి చెవులో చెప్తున్నా. ఎందుకంటే విపరీతమైన ఆయాసం, దగ్గి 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 ఇట్లా గోడకి పడిపోయా. పాపం మా స్థానిక దైవజనుడు ఆ వచ్చిన సేవకుడిని అడుగుతున్నాడు, ఈ యొక్క సహోదరి కొరకు ప్రార్థన చేయండి, ఒకసారి మీరు ప్రార్థన చేయండి, ఆమె చాలా ఊపిరి ఆడని స్థితిలో ఉంది. నేను మీ మా సేవకునితో కూడా చెప్పాను, ఇంటికి వెళ్ళిపోదాం, నాకు ఓపిక లేదు. కానీ ఆ టైంలో ఆ దైవజనుడు నా నెత్తి మీద చేతులుంచి ప్రార్థించక ముందుగా ఆయన ఒక మాట చెప్తూ నా దగ్గరికి స్టేజ్ మీద నుండి పరిగెత్తుకుంటూ వచ్చాడు. వాక్యం చెప్తూ చెప్తూ ఈయన రిక్వెస్ట్ చేస్తున్నాడు. స్థానిక పాస్టర్ గారు మధ్యలో పరిగెత్తుకుంటూ వచ్చి నా మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తూ ఆయన ఒక మాట చెప్పారు. ఏమనంటే, ఈ వ్యాధి నా మహిమ కొరకు వచ్చింది, ఈ రోగము నా నామానికి ఘనత తీసుకురాబోతుంది. కారణం ఏంటి అని చెప్తున్నాడు అనమాట. ముందు దినాల్లో ప్రపంచవ్యాప్తంగా మిమ్మల్ని నేను వాడుకోబోతున్న దేవుడను. ఎంత అసలు సేవే లేదండి, జస్ట్ మేము నార్మల్ పీపుల్ ఉన్నాం, ఆ చర్చిలో అట్లా కూర్చున్నాం, సంఘానికి వెళ్తున్నాం. సడన్గా స్టార్ట్ అయింది ఈ బాధ నాకు. అసలు కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా, చచ్చిపోతానేమో అన్నంత కండిషన్లోకి వెళ్ళిపోయా. అప్పుడు ఆ దైవజనుడు ఆయనని మూడు రోజులు ఒక రోజు తెల్లవారుజామున ఆ సేవకునితో దేవుడు మాట్లాడాడట, ఆ కుటుంబాన్ని, ఆ సహోదరిని నేను అభిషేకించి ముందు రోజుల్లో వాడుకోబోతున్నాను. మాకు తెలియదండి, మేము ఉండేది సింగరేణి కాలరీస్ ఏరియా. మీకు సింగరేణి అంటే బొగ్గు గనులు, అది చాలా పెద్ద ప్రాజెక్ట్ అనమాట. అక్కడ నుంచే ప్ర ప్రపంచానికి, దేశానికి బొగ్గు సప్లై అవుతుంటుంది. దాన్ని మా ఏరియాని సెకండ్ దుబాయ్ అంటారు. ఎందుకంటే ఊడ్చే వాళ్ళకు కూడా డెబ్బై ఎనభై వేల శాలరీ ఉంటుంది, అంతా వాళ్ళకి క్వార్టర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఒక జబ్బు ఉంటుంది. కోల్ మైన్స్ ఏరియా కదా, డస్ట్ ఏరియా, కోల్ మైన్స్ కాబట్టి దగ్గు, ఆయాసం, ఆస్తమా ఉంటుంది. అప్పుడు దైవజనుడితో దేవుడు మాట్లాడుతున్నాడట, ఈ వ్యాధి మీద కమాండ్ ఇచ్చేటప్పుడు ఈ వ్యాధిని అనుభవించే శక్తిని ఆమెలోకి నేను పంపించాను. మీకు అర్థం చేసుకోవాలి, ఆ వ్యాధి మీద కమాండ్ ఇచ్చేటప్పుడు, ఆ వ్యాధి మీద అధికారం ఇచ్చేటప్పుడు, ఆ వ్యాధిని భరించే దాని టేస్ట్ ఏంటో చూపిస్తున్నాను నేను. అందుకని మనం ఏదైనా కూర చేసినప్పుడు టేస్ట్ చూస్తాం, వేరే వాళ్ళకి పెట్టకముందు ఉప్పు కారం లేకపోతే ఏది చేసినా టేస్ట్ చూస్తాం. మన జీవితంలో ప్రతి చేదు కూడా దేవుడు టేస్ట్ చూపించేది ఎందుకంటే నువ్వు ఒక్కరికి కాదు, ఇద్దరికి కాదు, వేల ప్రజలకి, అనేక మందికి దీవెనకరంగా ఉండడానికే టేస్ట్ చూపిస్తాడు. కష్టం, అది భరించే బాధ తట్టుకోలేక ఆ దైవజనుడు నా మీద చేతుల నుంచి ప్రార్థన చేసి ఒకటే మాట చెప్పాడు, ఈ స్నోఫీలియా ఆస్తమా మీద దేవుడు నీకు అధికారం ఇస్తున్నాడు, తీసుకో. ఈ అధికారం యూజ్ చేయక ముందుగా ఈ వ్యాధి యొక్క బాధను అనుభవిస్తున్నావు. విత్ ఇన్ త్రీ డేస్లో నువ్వు హీల్ అయిపోతావు. ఎవరి మీద చేయబెట్టి ప్రార్థన చేసినా ఈ వ్యాధి నుంచి నేను ప్రజలని స్వస్థపరచబోతున్నా దేవుడునని చెప్పాడు.
మీకు తెలుసా, త్రీ డేస్లో కంప్లీట్ హీల్ అయిపోయా నేను, కంప్లీట్ హీల్ అయిపోయా. దాని తర్వాత మాకు అర్థమైంది, ఎందుకంటే ఒక్కొక్క గిఫ్ట్ ఇచ్చేటప్పుడు, ఒక్కొక్క మన యొక్క మన యొక్క లెవెల్ చేంజ్ చేసేటప్పుడు, దేవుడు మనల్ని బ్లెస్ చేసేటప్పుడు చేదుతో బాధతో ఆయన నలుపుతుంటే మనం, దేవా ఎక్కడున్నావు నువ్వు, నాతో ఉంటే నాకు ఎందుకు ఇది, నా కుటుంబానికి ఎందుకు ఈ బాధ, నా బిడ్డలకి ఎందుకు ఈ బాధ, నేనెందుకు ఇది ఫేస్ చేయాలి, నేనెందుకు ఇది అనుభవించాలి, నాకెందుకు ఈ వేదన, నాకెందుకు ఈ కష్టం, నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ బాధ అనే అనుభవంలో మనం మాట్లాడతాం. కానీ ప్రతి అనుభవం, ప్రతి మనం మనం పడే ప్రతిదీ కూడా భవిష్యత్తులో దేవుడు దాన్ని ఆశీర్వాదకరంగా మార్చడానికి. ఆ తర్వాత నేను ఎంతమంది ఆస్తమా పేషెంట్స్కి సేవలకు వచ్చాక ప్రార్థన చేస్తే ప్రభు అద్భుతంగా వారిని స్వస్థపరిచారు. మినిస్ట్రీలో మా ఏరియాలో ఉన్న ఆ డిసీజ్ని బట్టి ఆ గిఫ్ట్ అనేది చాలా ఉపయోగపడింది, ఉపయోగపడుతుంది. అందుకే ఇది అనుభవము అంటే మీరు దేవుని వాక్యం వినబోతున్నారు, మీ జీవితాలు చాలా ఉంటాయి. చాలామంది అంటారు వాళ్ళు అమెరికాలో ఉన్నారండి, వాళ్ళకి ఏం తక్కువ అని అంటారు. కానీ అది చాలా తప్పు. మీరు ప్రొద్దు నుండి రాత్రి వరకు పడే కష్టం, తింటున్నారో తినటం లేదు.